ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు రీకాలింగ్ మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అనే ప్రోగ్రాం మనం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు ఏమిటి, ఇప్పుడు ఈ సంవత్సరం రోజుల్లో ఈ పద్నాలుగు నెలల్లో చేసిన దౌర్భాగ్యం ఏమిటి అనేది ప్రజలకి తెలియపరచడమే మన ఈ ప్రోగ్రాం. ఏదైనా సరే మేనిఫెస్టో అనేది ఒక గ్రంథంలాగా పాటిస్తారు కొంతమంది, ఒక చిత్తు కాగితంలాగా ప్రవర్తిస్తారు కొంతమంది. చిత్తు కాగితంలాగా ప్రవర్తించే ఆయన చంద్రబాబు నాయుడు, గ్రంథంలాగా పాటించే ఆయన జగన్మోహన్ రెడ్డి. ఏదైనా సరే చెప్పింది చెప్పినట్టు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఏ చెప్పింది ఏది కూడా చేయని వాడు చంద్రబాబు నాయుడు. ఈ పద్ధతిలోనే ఆయన నాలుగు సార్లు కూడా ముఖ్యమంత్రి కాగలిగాడు. అంటే ఆయనకు ఒకటే తెలుసు, ప్రజలు ఎక్కువ రోజులు గుర్తు పెట్టుకోరు ఏ విషయం కూడా. కాబట్టి ఐదు సంవత్సరాలకు ఒకసారి నాకు గ్యాప్ ఇస్తారు కాబట్టి నేను ఐదు సంవత్సరాలకు ఒకసారి ముఖ్యమంత్రిని అవడం గ్యారంటీ అనేది ఆయన దృష్టిలో ఉంది. ఆ పద్ధతిలోనే ఆయన ఈ అబద్ధాలు చెప్పడం, ఈసారి ముఖ్యమంత్రి కావడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఈ వాళ్ళ కూటమిలో నిన్న అచ్చెన్నాయుడు చెప్పాడు ఏమిటంటే, ఆడబిడ్డలకి మేము చెప్పిన పథకాలు అన్నీ కానీ ఇచ్చినామంటే ఆంధ్రప్రదేశ్ను అమ్ముకోవాల్సి వస్తుంది అని. ఇప్పుడు అది ఏమి ఆయన తమాషాగా అన్న మాట మాత్రం కాదు అది. ఎందుకనంటే ఒక మాట అనేస్తున్నాడు, కొనేవాళ్ళు ఉంటే అమ్మేస్తారు, అమ్మేసిన తర్వాత అది ప్రజలకు మాత్రం ఇవ్వరు, వాళ్ళ వరకే పంచుకుంటారు. అంటే ఫైనల్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆత్మహత్య చేసుకొని నామరూపాలు లేకుండా పోవాలనేదే వాళ్ళ ఉద్దేశం. తర్వాత వాళ్ళేమో ఎన్నో విధంగా బ్రతుకుతారు బయటకు పోయి. ఆ పద్ధతిలో ఈరోజు ఒక ఐఏఎస్ ఆఫీసరు, చాలా జూనియర్ ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఫైల్ మీద సంతకం పెట్టమని సీఎం దగ్గర నుంచి వచ్చింది ఆయన దగ్గరికి. అతను ఎవరో మహా నిజాయితీ గల ఐఏఎస్ ఆఫీసర్ లాగా ఉండడు. ఆ పేపర్ చదివిన తర్వాత నో, నేను పెట్టను దీని మీద సంతకం, నేను ఇదిగా అది అంటే ప్రజలకు ఉపయోగపడేది, అంటే ప్రజలకు మాత్రం రాదు అది, వాళ్ళు పంచుకోవటానికే అది. ఆయనకు అర్థమైపోయింది, నేను పెట్టనండి అన్నాడు. పెట్టనంటే నువ్వు పెట్టనోడివి, నువ్వు ఐఏఎస్ ఆఫీసర్గా ఏడ మా దగ్గర కంటిన్యూ కావడం నేను నుంచి కాదు అని అతన్ని బీఆర్ పంపించేశారు. అంటే ఏదైనా సరే వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేసేటట్టయితేనే సర్వీసులో సాగ కొనసాగుతారు, లేకపోతే మాత్రము వాళ్ళు ఉద్యోగాలు, కొంతమంది ఉద్యోగాలు రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారు, కొంతమంది సెంట్రల్కి వెళ్ళిపోతున్నారు, రకరకాలుగా జనాల్ని ఇబ్బంది పెడుతూ ఈరోజు పరిస్థితి ప్రతి ఒక్కళ్ళు కూడా అచ్చెన్నాయుడు చెప్పిన మాటలు ఎన్నోళ్ళు వాళ్ళు కానీ కనిపిస్తే ప్రతి ఒక్కరూ ఒక చెప్పు ఇసిరేయటం మాత్రం గ్యారంటీ, దాంట్లో ఏమాత్రం డౌట్ ఉండదు. దౌర్భాగ్యపు మనసు, దౌర్భాగ్యపు చేష్టాలు కాకపోతే ఏమి ఏమి తక్కువ సర్వీస్ ఉండే చంద్రబాబు నాయుడు తక్కువ సర్వీస్ ఉందా? నాలుగు సార్లు ముఖ్యమంత్రి, నలభై సంవత్సరాల చరిత్ర అన్నాడు కదా. ఆ పెద్ద మనిషి చెప్పేటప్పుడు, ఈ మేనిఫెస్టో చెప్పేటప్పుడు, ఈ పథకాలు చెప్పేటప్పుడు ఆ మాత్రం తెలివితేటలు లేకుండా, తెలివి లేకుండా ఎలా చెప్పినాడు? ఆయన ఆ విధంగా చెప్పినాడు, ఈయన ఈ విధంగా మాట్లాడుతున్నాడు. అంటే ఒక మాట వదిలేద్దాము, మేము ఆ రోజు చెప్పినాం కదా ఒక మీటింగ్లో, మేము అమ్మేస్తాము ఆంధ్రప్రదేశ్ని, కాబట్టి ఆ పద్ధతిలోనే అమ్మేసినాము అని చెప్పి చెప్పొచ్చని. ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ యూనియన్ వాళ్ళు స్ట్రైక్ చేస్తుండరు, ధర్నా చేస్తుండరు. ఆ టైంలో వచ్చారు. వచ్చేసి మీకు స్టీల్ ప్లాంట్ ఎక్కడికి పోదు, మేము ఉన్నాం, మన గవర్నమెంట్ వస్తే మేము నిలబెడతామని అన్న పెద్ద మనుషులు ఈరోజు ఏమి తెలియనట్టు గమ్ముగా ఉంటారు. అంటే ఏదైనా చెప్పడం వరకే, చేసే దాంట్లో ఎటువంటి అసలు ఆలోచన అనేదే ఉండదు వీళ్ళకి. కాబట్టి మనం ఏమైనా దొరికిపోయినా వాళ్ళ చేతుల్లో ఈ నాలుగు సంవత్సరాలు మాత్రం శిక్షలు అనుభవించాల్సి ఉంది. ఈ శిక్షలు అనుభవించాలనే దాని గురించి మనం ఏమైనా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు లేనిది ఎవరి మీద అయినా సరే వాడిని లోపల వేయాలంటే ఒక చిన్న సూపర్ సిక్స్ పథకంలో ఒకటి ఏమైంది అయ్యా అని చెప్పి అడిగితే సార్ వీడిని లోపల వేయండి అంటాడు. అంతకన్నా పెద్ద కారణాలు అవసరం లే. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఆ విధంగా ఉంది, కూటమి గవర్నమెంట్ ఆ విధంగా ఉంది. అదే పవన్ కళ్యాణ్ ఆయన అపోజిషన్లో ఉన్నప్పుడు ఏదన్నా ఒక ప్లాట్ఫారం మీద, అంటే ఒక డయాస్ మీద ఉంటే ఓ ఆయన జుట్టు కూడా బాగా పెంచున్నాడు, ఆయన ఊపుతా ఉంటే ఎంటుకలు ఓ తిరుగుతూ ఉంటాయి ఫ్యాన్ లాగా, ఆ విధంగా మాట్లాడేవాడు. ఇప్పుడు ఎక్కడికి పోయాడో పోయాడు, ఏమి జరుగుతున్నా గమ్ము అంటే గమ్ము అతను ఏడు కూడా పెట్టాడు చెయ్యి, ఏం మాట్లాడాల్సి వస్తుందని ఏడ పెడుతున్నాడు. అంటే ఒకటి సరైన చేయాలనే బుద్ధి గుణము ఉండేవాడు ఎవడు ఈ విధంగా అతి మాటలు మాట్లాడు, పద్ధతిగానే మాట్లాడతారు, అవి చేయగలిగితే పద్ధతిగానే చేస్తారు. ఎప్పుడు కూడా ఏమి చేయలేని ఎక్కువ మాట్లాడేది. ఆ పద్ధతిలో ఇప్పుడు గవర్నమెంట్ నడుస్తుంది. కాబట్టి మనం ఏమైనా సరే ఆయన చెప్పేవాడు సుపరిపాలన అని. సుపరిపాలన కాదు, క్రిమినల్ పాలన కంప్లీట్గా చేస్తున్నాడు.
కంప్లీట్ క్రిమినల్ పాలనే. ఎక్కడండి ఇంతమందిని చంపిన గవర్నమెంట్ ఏది ఉంది? మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతమందిని చంపిన గవర్నమెంట్ ఏదీ లేదు, ఒక్క కూటమి గవర్నమెంటే. ఇవన్నీ మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండి రేపు జరగబోయే ఎలక్షన్లో ఇటువంటి ఇబ్బందులు పడకూడదు. మనం మనకు జరిగిన నష్టం మాత్రం ఖచ్చితంగా తీరుసుకుంటాం, వడ్డీతో సహా తీరుద్దాం, వడ్డీతో సహా తీరుద్దాం. అయితే మాత్రము ఈ నాలుగు సంవత్సరాలు జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా మనం ఏది కూడా కలి కలిపెట్టి న్యూసెన్స్ తెచ్చుకోకుండా మంచిగా ఉండండి, మంచి మార్గంలో నడుద్దాము. మళ్ళా మన గవర్నమెంట్ ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం గ్యారంటీ. తర్వాత మనం చేయాల్సి ఉండే పనులు చేస్తాము. కాబట్టి మనం ఎవరము కూడా ఎంత జాగ్రత్తల్లో ఉండాలో అంత జాగ్రత్తలో ఉండి నడుపుగా నడపండి. మనం ఇదే విధంగా ఉండి మనం ఇరవై ఇరవై తొమ్మిదిలో గవర్నమెంట్ తెచ్చుకునే దానికి కృషి చేయాలని ఆశిస్తూ సెలవు.
అలాగే.